శివునికి సంబంధించిన అనేక పేర్లు ఉన్నాయి. వాటిని శివనామాలు అని అంటారు. ప్రతి పేరుకు ఒక ప్రత్యేకమైన అర్థం ఉంటుంది. కొన్ని ప్రముఖ శివుని పేర్లు మరియు వాటి అర్థాలు. 1. మహాదేవుడు, దేవతల మధ్య ప్రాముఖ్యమున్న దేవుడు. 2. శంకరుడు, శుభం కలిగించేవాడు, శాంతిని ఇచ్చేవాడు. 3. రుద్రుడు, కోపంతో సంహారం చేసేవాడు, కాని క్షమించగల శక్తి కలిగినవాడు. 4. నటరాజుడు, నృత్యంలో నిపుణుడు, తాండవం ద్వారా సృష్టిని ఆధీనంలో ఉంచినవాడు. 5. త్రిపురాంతకుడు, త్రిపురాసురులను సంహరించినవాడు. 6. నీలకంఠుడు, విషాన్ని తాగి తన గొంతులో ఆ విషాన్ని నిలుపుకున్నవాడు. 7. పశుపతి, పశువులు మరియు అన్ని జీవులకు రక్షకుడు. 8. భోలేనాథ్, సారళ్యంతో ఉండే దేవుడు, భక్తులపై కరుణ చూపించేవాడు. 9. అర్ధనారీశ్వరుడు, శివపార్వతుల రూపం. ఇవి శివుని పేర్లలో కొన్ని ముఖ్యమైనవి. మీకు తెలిసినవి కామెంట్స్లో తెలుపండి. Please like and subscribe.